కేసీఆర్ను గద్దె దించండి నేను గద్దె మీద కూర్చోంగానే ఛాయ తాగినంతసేపట్లో పనిచేస్తాను మీరు ఆయన మాట నమ్మినారు ఇంకో మాట అన్నాడు ఒక ఎక్స్ట్రా అవర్ పని చేయండి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించడానికి ఒక ఎక్స్ట్రా అవర్ పనిచేయండి ఇక నేను రాగానే నెలలోపల సెక్రటరేట్లో కూర్చొని ఒక్క నెలలోపు మిమ్మల్ని సెక్రటరేట్కి పిలుస్తా మీకు ఛాయ తాగిపిస్తా మీరు ఛాయ తాగేంతసేపట్లో మీకు పర్మనెంట్ ఆర్డర్లు ఇచ్చి ఇంటికి పంపుతాం మిమ్మల్ని అన్నాడు అన్నాడా మరి నెలవా పన్నెండు నెలలే నిండే మరి నెల రోజులు రేవంత్ రెడ్డి కాలేదా ఇంకా నెల నిండలేదా రేవంత్ రెడ్డి రోజు పొద్దుగాల రోజు పొద్దుగాల ఛాయ్ తాగుతావు కదా రేవంత్ రెడ్డి మరి ఆ ఛాయ్ తాగినప్పుడు రోజు పొద్దుగాల యాదికి లేరా మా అక్క చెల్లెళ్ళు రేవంత్ రెడ్డిని పొద్దుగాల ఛాయ్ తాగేటప్పుడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఏ మాట ఇచ్చినవో ఒక్కోసారి గుర్తు చేసుకో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ సందర్భంగా ఆ ఛాయ్ ఇచ్చే పుణ్యాత్ముడు ఆ రేవంత్ రెడ్డికి ఛాయ్ ఇచ్చే అటెండర్ లేకపోతే ఆ పిఏనో లేదా ఆయన భార్య సతీమణికి కూడా నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి సతీమణి గారు రేవంత్ రెడ్డి గారు పిఏనా రేవంత్ రెడ్డి గారు అటెండర్ ఆ కొద్దిగా చాయ్ ఇచ్చేటోళ్ళు ఎవరో రేపు ఛాయ్ ఇచ్చేటప్పుడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు నువ్వు ఏ మాట ఇచ్చినావో గుర్తు చేయండి అని చెప్పి వారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా ఎందుకంటే ఆయన మర్చిపోయింది ఓడదాటిదాకా ఓడమల్లప్ప ఓడదాటినాక బోడమల్లప్ప మల్లప్ప కతున్నది రేవంత్ రెడ్డిది ఎన్ని చెప్పిండమ్మా నేను మొదటి సంతకం రైతు రుణమాఫీ అన్నాడు గద్దె నెక్కంగానే రుణమాఫీ చేస్తా మొదటి సంతకమే రుణమాఫీ అని ఉరుకుండ్రి బ్యాంకులలో ఉరుకుండి లోన్లు తెచ్చుకోండి అని రైతుల్ని తెచ్చగొట్టిండా లేదా ఇలా ఏడాది నిండినా రైతు రుణమాఫీ కాలే నాలుగు కోట్ల ప్రజల్ని మోసం చేసిండు మూడు కోట్ల దేవతల్ని కూడా మోసం చేసిండు రేవంత్ రెడ్డి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అన్నాడు పంద్రా ఆగస్టు బాయ్ డిసెంబర్కి వచ్చినా కూడా రుణమాఫీ ఈ రోజుకు పూర్తిగానేటువంటి పరిస్థితి అట్లా ఆరు గ్యారంటీలని బాండ్ పేపర్లు రాసిచ్చింది బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈ రోజుకు అమలుకు నోచుకోలేదు మహాలక్ష్మిలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు అక్కజల్లెలకు రైతులకు పదిహేను వేల రైతు భరోసా అన్నాడు విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నాడు ఆసరా పెన్షన్ నాలుగు వేలు అన్నాడు ఏ ఒక్క హామీ కూడా అమలుకు నోచుకోని పరిస్థితి మరి ముఖ్యంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఆ రోజు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఈ రాష్ట్రంలో అమలైతలేదని మాట్లాడినటువంటి మాటలు నువ్వు ఏడాది అయింది కదా రేవంత్ రెడ్డి ఏమైంది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఎందుకు అమలు చేస్తలేవో అని నేను అడుగుతా ఉన్నా అంటే ప్రతిపక్షంలో ఒక మాట అధికారంలో రాగానే ఇంకో మాట మాట్లాడతావా మా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఆ రోజు వరంగల్లో ఏకశిలా పార్క్ ముందు ధర్నా చేస్తుంటే నువ్వు ఆ ధర్నా దగ్గరికి పోయి సెప్టెంబర్ పదమూడో తేదీ అనుకుంటా సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నాడు నువ్వే ఆ ధర్నా దగ్గరికి పోయి నేను రాంగణ నెల రోజుల్లో మిమ్మల్ని పిలుచుకుంటా మీ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తా అని చెప్పినటువంటి నీ మాటలు నీటి అయిపోయినాయా నీ మాటలు ఎందుకు మర్చిపోయినావు నువ్వు మర్చిపోయినావు పోని అక్క చెల్లెళ్లు నీ గుర్తు చేద్దామని ఇందిరా పార్క్ దగ్గరకు వస్తే అరెస్ట్లు చేస్తావు అసెంబ్లీ దగ్గరకు వచ్చి నీకు దరఖాస్తు ఇస్తామంటే అరెస్ట్ చేసి మహిళలను చూడకుండా రాత్రి దాకా పోలీస్ స్టేషన్ పెడతావు వేలాది మందిని అరెస్ట్ చేసిండ్రు మీరు అసెంబ్లీ దగ్గర మీరు ఎందుకు వచ్చిండ్రు నీ నువ్వు ఇచ్చిన హామీని నీకు అమలు చేయడం కోసం నీ గుర్తు చేయడం కోసం వచ్చిన తప్ప వేరే ఇంకేమైనా పని ఉండదా మాకు మీతో ఏం కొట్లాడటా మాకు నువ్వు ఆ రోజు నెల లోపల చేస్తా నువ్వు ఛాయనంత సేపట్లో అన్నావు నెల పోయి వచ్చింది మరి నువ్వు మర్చిపోయేదేమేమో రేవంత్ రెడ్డి నీకు గుర్తు చేద్దామని మా అక్క చెల్లెలు మా అన్నదమ్ముల్ని దగ్గరికి వచ్చింది నువ్వు అరెస్ట్ చేస్తావు నువ్వేమన్నావు ప్రజాస్వామ్యం ఏమన్నావు ఎవరైనా ధర్నాలు చేయచ్చు ఎవరైనా దరఖాస్తులు అన్నావు నీ ప్రజాభవన్ కు వచ్చి దరఖాస్తు ఇస్తే దిక్కులేదు ధర్నా చేస్తా అంటే అరెస్ట్ చేస్తావు ప్రశ్నిస్తే కేసులు పెడతావు ఇదేనా నేను అడుగుతా ఉన్నా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తక్షణమే రేపా ఎల్లుండా ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యేలోపు మా సర్వశిక్ష అభియాన్ అక్క చెల్లెలను పిలిచి మాట్లాడి నువ్వు ఇచ్చిన మాటకు నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా నేను మొన్న ఎక్కడనో ఇదే మాట్లాడినా యనుముల రేవంత్ రెడ్డి అని పేరు కానీ నీ ఏడాది పాలన చూసిన తర్వాత నువ్వు యనుముల రేవంత్ రెడ్డి కాదు నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అన్న ఇది అన్నందుకు నా మీద కేసు పెట్టి నేను అన్నదేమన్నా నేను ఏమన్నా నువ్వు నాలుగు వేల పింఛన్ అన్నవు ఎగ్గొట్టినావు పదిహేను వేల రైతు భరోసా అన్నావు ఎగ్గొట్టినావు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు ఎగ్గొట్టినావు విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నావు ఎగ్గొట్టినావు సర్వశిక్ష అభియానంలో నెల లోపల పర్మనెంట్ చేస్తాను ఎగ్గొట్టినవు మరి ఎగ్గొట్టినవు నీ ఎగవేతలు అనకపోతే ఏమని అంటారా దాన్ని ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే నా మీద ఇప్పుడు మానకొండూరు పోలీస్ స్టేషన్లో లో కేసు ఉన్నది హైదరాబాద్ లో బేగం బజార్లో లో కేసు పెట్టి నేను చెప్పిన ఇవి ఒక కేసు రెండు కేసులు భయపడేటువంటి కాదు తెలంగాణ ఉద్యమంలో మూడు వందల యాభై కేసులైనా జై తెలంగాణ అని కొట్లాడినా బిడ్డ నువ్వు రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలు చేసేదాకా నిన్ను ఎగవేతల రేవంత్ రెడ్డి అనే పిలుస్తూనే ఉంటా నువ్వు ఒక్క కేసు కాదు లక్ష కేసులు పెట్టినా నీ వెంటబడతా అని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు మీరు కూడా ఆలోచన చేయాలి నమ్మిచ్చి మోసం చేసిండు ఎన్ని వర్గాలను మోసం చేసిండో మీరు ఆలోచించండి ఏ ఒక్క వరకు కూడా మహిళలు కానీ రైతులు గాని పేదలు కాని దళితులు గాని బీసీలు కానీ మైనార్టీలు కానీ అన్ని వర్గాలకు కూడా అరచేతిలో వైకంఠం చూపించి అందరినీ నమ్మించి ఇవాళ రాష్ట్రం ఏమైపోతుందో మీరు చూస్తా ఉన్నారు అరే పిల్లలు కదా కదమ్మా మీరే చూస్తున్నారు గా మధ్యాహ్న భోజనంలో అన్నం కూడా చక్కగా పెట్టక వేల మంది పిల్లలు దవాఖానల పాలైపోయింది ముక్కు పచ్చలారని పిల్లలు నలభై తొమ్మిది మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర ఈ రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ ప్రభుత్వం నలభై తొమ్మిది మంది పిల్లలు చచ్చిపోయింది ఇప్పటికీ గురుకులాల్లో హాస్టళ్లలో గవర్నమెంట్ స్కూళ్లలో పేదలకు సరిగా కడుపు నిండి అన్నం పెట్టలేదు అన్నం ఎందుకు పెట్టాం అన్నం ఎందుకు పెట్టాం ఈ గవర్నమెంట్ వచ్చినాక బిల్లులు రావు వంట వంట టోళ్లకు ఏడాది అయినా బిల్లు రాదు కనీసం ఆ పప్పు దినుసులకు రావాల్సిన బిల్లులు రావు మూడు కోడి గుంట్లు పోయి రెండు కోడి వచ్చింది అంటే నీకు పాలన చేతనైతే లేదు నువ్వు ప్రభుత్వ బాగా చేస్తాం ఎడ్యుకేషన్ ను బడ్జెట్ను పదిహేను శాతం పెంచుతా అని చెప్పిండు మరి మొన్న బడ్జెట్ ఎంత పెట్టిండు చూసిండు కదా ఏడు పాయింట్ మూడు శాతం పెట్టిండు ఏడు పాయింట్ మూడు శాతం పెట్టిండు ఆ రోజు ఏమన్నాడు మా కాంగ్రెస్ వస్తే బడ్జెట్ లో విద్యకు పదిహేను శాతం బడ్జెట్ పెట్టా మీ అందరికి రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు విద్యా వాలంటీర్లు అయితే తీసే పరిచయం ఉన్నారా ఇప్పుడు ఏమన్నాడు ఆ రోజు మీ స్పీచ్ ఏకశిలా పార్క్ దగ్గర చెప్పిండు విద్యా వాలంటీర్లకు కూడా జీతం పెంచుతా విద్యా వాలంటీర్లు మంచిగా చూసుకుంటా సర్వశిక్ష అభియానులకు బేసిక్ పే ఇస్తా రెగ్యులరైజ్ చేస్తా అని మాట్లాడిండు కదా మరి విద్యా వాలంటీర్లు అయితే మొత్తానికి ఎవీకేసిండి సర్వశిక్ష అభియానంలో రోడ్ ఎక్కిచ్చిండు మీరు కూడా ఒక్క పట్టిండ్రు కొత్తగా ఆయన నెల మీరేం తొందర పడలే ఆయన చాయ్దాగినంతసేపన్నా మీరు తొందర పడలే నెలగాలి పన్నెండు నెలలు ఒక్క పట్టింది కదా ఓ ఏడాది ఉత్సవాలని తెగ ఉత్సవాలు చేసుకున్నాడు చేసిందేం లేదు ఉదారకంగా ఉత్సవాలు అయితే చేసేడు తొమ్మిది రోజులు లేజర్ షోలు విమానాల షోలు రంగురంగులు అద్దాలు పెట్టుకొని చూస్తుండేనా కళ్ళద్దాలు అద్దాలు పెట్టుకొని చూస్తుండు చూసిడు కదా కలర్ కలర్ఫుల్ అద్దాలు పెట్టుకొని చూస్తుండు విమానాలను లేజర్ షోలను మ్యూజిక్ షోలను డాన్సులు రా అసలు తెలంగాణ సంస్కృతిని పోడే విధంగా అన్ని ఏదో అవేమో డాన్సులు పెట్టుకున్నావు సరే వాళ్ళు ఏమైనా పెట్టుకొని మా కోరికల్లా మీకు ఇచ్చిన హామీ అమలు కావాలి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి మీరు నమ్మి గెలిపించదు కదా ఇప్పుడు మొన్న అన్నాడు ఒక్క గంట ఎక్కువ పని చేయకు చెల్లెల్లారా కేసీఆర్ ను బీఆర్ఎస్ ను దించుండి అన్నారు ఇప్పుడు నాలుగు గంటలు ఎక్కువ పని చేద్దాం అందరం కలిసి ఇది ఎట్లా అమలు కాదో చూద్దాం నాలుగు గంటలు ఎక్కువ పని చేయాలి ఇప్పుడు ఆయన ఆదిక పెట్టాలి సురుకు అప్పుడు గంట ఎక్కువ పని చేయమని ఇప్పుడు నాలుగు గంటలు ఎక్కువ పని చేయాలి సోషల్ మీడియాలో తక్కువ తిడుతున్నా జనాలు హైడ్రా బాధితులు మూసి బాధితులు ఇండ్లు గులగొట్టుడు తప్ప ఏడాదిలో ఒక ఇల్లు కట్టిండా ఒక్కటి ఒక్కొక్క హైడ్రా బాధితులు ఎంత ఎట్లా తిడుతున్నాను మూసి బాధితులు ఎట్లా తిడుతున్నారో చూస్తారు కదా సోషల్ మీడియాలో వాటిని ఫార్వర్డ్ చేయండి మీరు కూడా ఆయనకు కూడా అర్థం కావాలి తెలిసి రావాలి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సత్తా ఏందో రేవంత్ రెడ్డికి అర్థమైతే నాలుగు గంటలు ఎక్కువ పనిచేయండి మీరు కూడా మీరందరూ విద్యావంతులు చదువుకున్న వాళ్ళు రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక వస్తుంది తుక్కుతుక్కోడగొట్టండి కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు అర్థమవుతుంది సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సత్తా ఆయనకు అర్థం కావాలంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ తుక్కు తుక్కుడగొట్టే ఆయన కళ్ళు ధరిస్తారు అప్పుడన్నా మరి ఆయన ఛాయ గుర్తొస్తుందో ఆయన నెల రోజులు గుర్తొస్తుందో అర్థమవుతుంది ఎన్ని మాటలు మాట్లాడి నోటికి వచ్చినట్టు హామీలు ఇచ్చింది ఎటువంటి అంటే చెప్పి ప్రజల్ని నమ్మించి ఎందుకంటే ఆ పుణ్యాత్ముడు దేవుళ్ళ మీద ఒట్టు ఎందుకు ఏదంటే అది పెట్టాడు కనబడ్డ దేవుని మీద ఒట్టు పెట్టలేదు అమ్మన్నా పంద్రాగస్టు రుణమాఫీ చేస్తాడు నేను పోయినా మళ్ళా యాదగిరి ఉంటారు దేవుడు అయినా నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు జనరల్గా పాలకుడే పాపం చేస్తే ఆ రాజ్యానికి అనిష్టము అని పెద్దలు చెప్తుంటారు ఏమన్నా తెలంగాణ కరువడ ఇక్క మొన్న భూకంపం వచ్చింది ీసంట ఏమైనా అయినా దేవుడి మీద ఒట్టు పెట్టుకుని ఆగం పట్టించి నేను దేవుని దగ్గరికి పోయి దేవుడా ఇప్పుడు ఆ పాపాత్మని క్షమించు మా తెలంగాణ ప్రజల్ని కాపాడు అని యాదాద్రి గుడికి ఆడ కేసు పెట్టిండు మీరు మీద తప్పు చెప్తున్నా నువ్వు దేవుడి మీద ఒట్టు పెట్టి మాట తప్పినావు మోసం చేసినావు ఆ దేవుడికి ఇట్ ఏమైనా కోపానికి వస్తే పబ్లిక్ ఆగమవుతారేమో దేవుడా రేవంత్ రెడ్డిని క్షమించు ప్రజల్ని కాపాడు దేవుడా అని నా ఒట్టు ఆడ మొక్క దేవునికి దేవుని గా మొక్కుతే కూడా నా మీద కేసు పెట్టింది కేసులు తప్పే ఉన్నాయా రేవంత్ రెడ్డి పాలనలో అన్ని ప్రశ్నిస్తే కేసులే సోషల్ మీడియాలో పెడితే కేసులే ఇది తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే ఆలోచన ఆయనకు రావడం లేదు ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చాడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఐదు అంటే విద్యను ప్రైవేట్ పరం చేస్తున్నాడు ఆ రోజేమో మమ్మల్ని విమర్శించిండు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి నువ్వు వచ్చినాక ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు ఎందుకు ఇచ్చినవు అంటే విద్యను ప్రైవేటైజ్ చేయదలుచుకున్నావా నువ్వు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయి ఈ విద్యా సంవత్సరంలో రెండు వేల ఐదు వందల ప్రభుత్వ పాఠశాలలు మూత వేసిన చరిత్ర ఆ ఘనత రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వేమన్నావు గవర్నమెంట్ స్కూళ్ళన్ని ధరిపిస్తాం బాగా మరి నీ పుణ్యం ఏంటంటే నీ ఏడాది పాలనలో రెండు వేల ఐదు వందల స్కూల్ మూతపడ్డాయి మెగా డిఎస్సి అన్న తుస్తు అనిపించింది లేదా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి అన్నాడు దాన్ని ఆగ మోసం చేసిండు అసలు ఏది నువ్వు మాట నిలుపుకున్నావు మెగా డిఎస్టీ మోసం సర అభియాన్ ఉద్యోగుల క్రమబద్దీకరణ మోసం ఆరు గ్యారంటీలు మోసం రుణమాఫీ మోసం అడుగడుగునా మోసమే కదా దయచేసి మీరు కూడా ఆలోచించండి నేను మీకు హామీ ఇస్తా ఉన్నా ఈ నెల పదహారో తేదీ నుంచి అసెంబ్లీ జరుగుతా ఉంది ఈ అసెంబ్లీ సమావేశాల్లో సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన బిఆర్ఎస్ పార్టీ గట్టిగా ఆయన నిలదీస్తుంది ప్రశ్నిస్తుంది బిడ్డ ఛాయ్ తాగే టైం ఏమైందని కూడా అడుగుతా మీ ఛాయ సంగతి ఏంటి మీ సంగతి సంగతే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి మీ పక్షాన్ని నిలదీస్తాం మీకోసం గొంతు విప్పుతాం మీ రెగ్యులరైజేషన్ కోసం బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మీకు అండదండలు అందించే ప్రయత్నం చేస్తాం మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకునే బాధ్యత ఆయనది మరి చెప్తాం మేము కూడా మీరు కూడా ఇప్పటి నుంచి ఆయనకు లైన్ పెట్టండి ఎగవేతల రేవంత్ రెడ్డి అనే పెట్టుండి ఎప్పటిదాకా మీరు రెగ్యులరైజ్ చేసేదాకా చేస్తే ఓకే చేయకపోతారు వేగమైత రేవంత్ రెడ్డివి అంతేనా కాదా